హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు palakova చేస్తున్న. palakova కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ లీటర్ పాలు పోస్తున్నాను.
ఇలా పాలు పోసుకుని పాలన్నీ కూడా గట్టితో కలుపుకుంటూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా పాలన్నీ బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో పద్దాక ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుకోకుండా ఉంటే కనుక కింద మాడు పట్టేస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా పాలన్నీ కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి పెద్ద మంట మీద. ఇలా పాలు మరుగుతున్నాయి కదా, ఇలా మరిగినప్పుడు పాలన్నీ బయటకు వచ్చేస్తాయి. కాబట్టి బయటకు రాకుండా మనమే దగ్గరుండి ఒక అరగంట సేపు ఇది దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఈ పాలన్నీ బాగా మరిగించుకోవాలి గరిటతో కలుపుకుంటూ. అలాగే మధ్య మధ్యలో ఈ వారన పడుతున్న పాలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇలా అనుకుంటూ మొత్తం అన్నీ బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు చాలా వరకు మరిగిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా వరకు మరిగిపోయినాయి. చూసారు కదా, సహాయం సహం వచ్చేసినాయి. నిన్న అక్కడ ఈ పైన గీత వరకు పోసాను. ఇప్పుడు ఇవన్నీ మరిగి ఇంతవరకు వచ్చినాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నాను. మీరు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఈ పాలన్నీ బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇప్పటికే చాలా చిక్కగా వచ్చినాయి. పాలు ఎంత చిక్కగా కనిపిస్తున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పాలన్నీ చాలా వరకు మరిగిపోయినాయి. ఇదిగో ముక్క ముక్కల కింద వస్తుంది కదా, ఇలా ముక్కలు ముక్కల కింద వచ్చి ఇదంతా కూడా చాలా దగ్గరకు వచ్చేయాలి. ఇంకాని హాఫ్ అన్ అవర్ నుంచి ఇది కలుపుతూ ఉన్నాను. ఇలాగా హాఫ్ అన్ అవర్ నుంచి కలుపుతుంటే ఇంతవరకు అయ్యింది. ఇదిగో చూడండి, కొంచెం అడుగున పడుతుంది లైట్ లైట్గా, అందుకనే పద్దాక గట్టితో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ మొత్తం అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఈ కొంచెం కూడా మరిగించేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడు కట్టేస్తుంది మొత్తం అంతా. ఇలా మిల్క్ అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత లీటర్ పాలు పోసాను కదా, లీటర్ పాలకి పావు కేజీ పంచదార వేస్తున్నాను. ఇదంతా కూడా ఈ పాలు మరిగిన దాంట్లో మిక్స్ అయిపోయేలా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మరగనివ్వాలి. మీకు షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ కేజీ వరకు వేసుకోవచ్చు లీటర్ పాలకి. మేము మేము షుగర్ తక్కువ వేసుకుంటున్నాం, అందుకని లీటర్ పాలకి పావు కేజీ షుగర్ వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోయి దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇందులోనే కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకునేదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. కలుపుతూ ఉండాలి, మళ్ళీ ఇది కూడా మాడిపోతూ ఉంటుంది. మాడిపోకుండా కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి.
Hi friends, palakova ready అయిపోయింది. చూశారు కదా, ఇదంతా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం ఉండల కింద తయారు చేసుకోవచ్చు. ఇది రెండు రోజులు నిల్వ ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా గట్టిగా అయిపోద్ది, రెండు రోజులు ఉంటుంది. ఇప్పుడే తినేయాలి అనుకుంటే కనుక మీరు ఈ విధంగా అయినా తినేయచ్చు, బౌల్లో వేసుకుని, లేకపోతే ఆరిన తర్వాత palakova బిళ్ళల కింద కూడా రెడీ చేసుకుని తినచ్చు. ఫ్రెండ్స్, palakova రెడీ అయిపోయింది. అచ్చంగా మనం మిల్క్తో చేసుకున్నాం కదా, పాల పౌడర్తో కూడా చేసుకుంటారు. పాల పౌడర్ ఏమీ వేయలేదు, ఓన్లీ మిల్క్, షుగరు, అలాగే యాలకుల పౌడరు. లీటర్ పాలకి ఇంత అయింది. ఆల్రెడీ మా పిల్లలు బాగుందని చెప్పి కొంచెం తినేశారు, మిగిలింది గిన్నెలోకి తీసాను. చూడండి ఫ్రెండ్స్, palakova రెడీ అయిపోయింది. చాలా tasty tasty palakova. Okay, bye friends.